నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
సంగారెడ్డి జిల్లా గజ్వాడ గ్రామంలో అమావాస్య ధ్యానం, భువనేశ్వర్ మరియు బెర్హాంపూర్లో యోగా ధ్యాన శిక్షణ తరగతులు. తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలం బోడేవాండ్లపల్లి గ్రామంలో అమావాస్య సందర్భంగా ధ్యాన శిక్షణ తరగతులు. పశ్చిమ గోదావరి జిల్లా నూతన పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మాణానికి శంకుస్థాపన. మెదక్ జమ్మికుంట పతంజలి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన బోధన.
ఇక వివరాల్లోకి వెళ్తే,
సంగారెడ్డి జిల్లా గజ్వాడ గ్రామంలో భూమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో అమావాస్య ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిఎస్ఎస్ఎం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సంగమేశ్వర్, వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్, విఠలాచారి, నాగసంగప్ప, ప్రతాప్ రెడ్డి, శంకరప్ప చాలా మంది ధ్యానులు ఈ అమావాస్య ధ్యానంలో పాల్గొనడం జరిగింది.
ఇన్ని రోజుల దాకా ప్రతి మనిషి సంసారము, జీవితము, ఏదో జీవితం గడుపుతున్నాం. ఒక 50 ఏళ్ళ తర్వాత రామకృష్ణ భజనలు చేస్తున్నాం. ఇవన్నీ చేసి కూడా చివరికి అధోగతి పాలైపోతున్నారు మానవుడు. 84 లక్షల జీవరాశుల్లో ఉత్తమమైన మానవ జన్మ. మరి సార్థకం అంటే ఏమిటిది? ఏ విధంగా సార్థకమవుతుంది? మరి ఏ విధంగా మోక్షం పొందుతాం? ఏ విధంగా మనం ముందుకు పోతున్నాం అని మనము మన ఈ సంసారం అనే మాయలో పడి ఇక ఈ పరమాత్మ స్థితిని మర్చిపోయి మనం ఎవరో తెలియకుండా దిక్కుతో శిశులు పక్షుల వలె మనము మరణమవుతున్నాము.
మాస్టర్ ఏసీపీ విజయ్ ఆధ్వర్యంలో భువనేశ్వర్ మరియు బెర్హాంపూర్లో ఒడిశా పోలీసులచే యోగా, ధ్యానం, సాత్విక ఆహారం యొక్క శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రోజు 500 మంది పోలీస్ సిబ్బంది పాల్గొంటున్నారు.
ମୁଁ ନିଜେ ରେଗୁଲାର ଧ୍ୟାନ ସାଧନା କରିବି। ଧ୍ୟାନ ସାଧନା ଦ୍ୱାରା ମୋର ଜ୍ଞାନକୁ ମୁଁ ବୃଦ୍ଧି କରିବି। ମୁଁ ଗୋଟେ ବୁଦ୍ଧିମାନ ହେବି। ମୁଁ ମୋ ନିଜକୁ, ମୋ ପରିବାରକୁ, ମୋ ସମାଜକୁ, ଦେଶକୁ, ପୃଥିବୀକୁ, ନେଚରକୁ ଯତ୍ନବାନ ହେଇକି ସମସ୍ତଙ୍କର ଯତ୍ନ ମୁଁ ନିଜସ୍ୱ ନେବି। ମୁଁ ରେଗୁଲାର ଧ୍ୟାନ କରିବି, ଶାକାହାରୀ ହେବି। ଜୋର ଧନ୍ୟବାଦ ପିଲେ, ଜୋର ତାଳି ହେଇଯାଅ।
తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలం బోడెవాన్లపల్లి గ్రామంలో ఉన్న కుమ్మరివాన్లపల్లి వద్ద గల శివాలయంలో మల్లయ్య స్వామి గారి ఆధ్వర్యంలో అమావాస్య సందర్భంగా ధ్యాన శిక్షణ తరగతి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన పిరమిడ్ మాస్టర్ తుంగా వెంకటరమణారెడ్డి హాజరైన వారందరి చేత సామూహిక ధ్యానం చేయించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో దాదాపు 20 మంది ధ్యానులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ గుళ్ళో విగ్రహం శివాలయం మన స్వామి మల్లయ్య స్వామి గారు ప్రతిష్ఠించినారు. అలానే ఇంకా వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, ఎంతోమంది దేవతలు ఉన్నారు. బట్ ఆ విగ్రహాలు చేసింది ఎవరు? సామాన్య మానవుడే కదా. మీలాంటోడు, నాలాంటోడు, మల్లయ్య స్వామి లాంటోడు, ఆ మేడం లాంటోడు, ఎవరికి చేతనైతే వాళ్ళు ఆ విగ్రహాలను తయారు చేశారు. అంటే ఆ విగ్రహాలను తయారు చేసింది మామూలు మనిషి అయినా, అవునా కదా? ఆ విగ్రహానికి రూపము చేకూర్చి చెక్కి ఒక ఆంజనేయుని విగ్రహమో, శ్రీరాముని విగ్రహంగానో, అయ్యప్ప స్వామిదో, లేదు ఈశ్వరుని విగ్రహమో, శివలింగమో ఏదైనా కానివ్వండి, ఆ విగ్రహాన్ని చేసింది, ఆ ఫోటోలు తయారు చేసింది, ఆ వాల్ పోస్టర్లో తయారు చేసింది ఎవరు? మనలాంటి సామాన్య మానవుడే. అదే పత్రి సార్ చెప్పింది, నువ్వే దేవుడు రా నాయనా, ఎక్కడో పోయి వెతుకుతావా దేవుణ్ణి, నువ్వు కూర్చో కూర్చో, నీ లోపలికి నువ్వు ప్రవేశించు, నీ అంతరంగంలోకి నువ్వు ఎప్పుడు ప్రవేశిస్తే ఆ దేవుణ్ణి నువ్వే కనుగొంటావు, నువ్వే దేవుడు.
ఏలూరులో Vitaleshwara national English medium elementary high స్కూల్లో ఏఆర్డీజీకే నగరపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ధ్యానం వల్ల కలిగే లాభాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతో మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామం శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ మున్ని మేడం ఆత్మజ్ఞానాన్ని బోధించారు. ఈ కార్యక్రమంలో ఎంతో మంది ధ్యానులు పాల్గొన్నారు. ప్రతిరోజు నీలకంఠేశ్వర పిరమిడ్లో ధ్యానాన్ని నిర్వహిస్తున్నారు.
ఈ నెలంతా ఎక్కువ సాధన చేసుకుందాం, ధ్యాన సాధన. ఆ యొక్క ఆ మహానుభావుడు యొక్క శక్తి మనం తీసుకుందాం. సంపూర్ణమైన ఆరోగ్యం ఆ మహానుభావుడు మనకు ప్రసాదిస్తాడు. మన రమా మేడము ఇలా బాబా గారు వచ్చి చాలా మెసేజ్లు ఇవ్వడము, ఎందుకంటే ఆ తల్లికి ఏదైతే బాబా వచ్చి రమా మేడంకి మెసేజ్లు ఆ అమ్మ ఆ తల్లి వచ్చి 10 మందిలో షేర్ చేసేది, నాకు ఈరోజు ఈ అనుభవం వచ్చింది, ఈ అనుభవం వచ్చిందని. రమా మేడం అయితే ఎంత చక్కగా చెప్పేదో మేడం వచ్చి.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మాముడూరు బొక్కవారిపాలెంకి చెందిన రిటైర్డ్ ఉపాధ్యాయులు శ్రీ కంకటాల సత్యనారాయణ గారి భవనంపై ధ్యాన గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ దివ్య స్ఫూర్తితో నూతన పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్ పాల్గొని ధ్యానం చేయించి పిరమిడ్ అద్భుత శక్తిని తెలియజేశారు. తదుపరి శ్రీ కంకటాల సత్యనారాయణ దంపతులు ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని అందరికీ అందించాలని తపనతో ఈ పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ ధ్యానులు భూపతిరాజు, శ్రీనివాసరాజు, సాయి గీతా దంపతులు, కె మోహన్, తోట మధు, తులసమ్మ, బి శెట్టి వెంకటేశ్వరరావుతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎంత భాగ్యమో ఈరోజు మన పెనుమంట్ర మండలం మామిడూరు గ్రామ పంచాయతీలో గల బక్కవారిపాలెంలో శ్రీ కంకటాల సత్యనారాయణ దంపతులతో నిర్మించ తలపెట్టిన అత్యద్భుతమైన శక్తి క్షేత్రం పిరమిడ్ ధ్యాన కేంద్రానికి శంకుస్థాపన చేస్తున్నాం. అందరూ కూడా ఒక 5 నిమిషాలు చక్కగా ధ్యానంలో ఉందాం. ఎవ్వరు కూడా తెరవద్దు. పిరమిడ్ అంటే విద్యాలయము, వైద్యాలయము ప్లస్ దేవాలయం. పిరమిడ్ ఎక్కడుంటే అక్కడ ఆ చుట్టుపక్కలంతా కూడా సస్యశ్యామలంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించగలుగుతామని, ఎవరైతే పిరమిడ్ కడతారో వారు సత్యయుగంలో సీట్ రిజర్వ్ చేసుకున్నట్టే అని బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి గారు అన్నారు. కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, లక్షలు ఉన్న వాళ్ళు ఉన్నారు, పొలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. అందరూ కూడా పిరమిడ్ కట్టలేరు. వాళ్ళు ధ్యానం చేసి రుచి చూసి తద్వారా పొందిన లాభాన్ని అందరికీ తెలియజేయాలని సంకల్పం ఉన్న వాళ్ళు మాత్రమే పిరమిడ్ కట్టగలుగుతారు. హాయిగా ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస ఒక 5 నిమిషాలు.
బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం జరిగింది. సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్ స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరం నందు మాస్టర్ శ్రీమతి మున్ని మేడం అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు. మెదక్ జమ్మికుంట పతంజలి పిరమిడ్ ధ్యాన మందిరంలో బ్రహ్మర్షి పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో the PMC trust trustee ధ్యాన గద్దర్ భూపతిరాజు గారిచే ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ధ్యాన బంధువులు Govardhan, Shobha, PMC Sircilla district incharge Srinivas మరియు మెదక్ మాస్టర్స్ పాల్గొనడం జరిగింది.
నువ్వు సాహసం చేస్తున్నావు అని చెప్పి. ఎందుకంటే సాహసమే చేయాలి. నువ్వు గొప్పోడి కావాలంటే గొప్పతో ప్రయాణం చేయాలి.
నేను గొప్పవాడిని కావాలనుకుంటే గొప్పవాడితో ప్రయాణం చేయాలి. మరి గొప్పవాడితో ప్రయాణం చేస్తున్నప్పుడు కష్టమైతే అవుతుంది. కానీ నేను గొప్పవాడిని కావాలనుకున్నప్పుడు నీకు జ్ఞానం కావాలనుకుంటే జ్ఞానం ఉన్న దగ్గర తిరగాలి. ఇప్పుడు పత్రి సార్ దగ్గర అనంతమైన జ్ఞానం ఉంది, ఆయనతో తిరిగితే జ్ఞానం వస్తుంది, కానీ ఆయన వదిలేస్తే జ్ఞానం ఎక్కడ వస్తుంది? అంటే ఎప్పటికప్పుడు నేను ఆయన ద్వారా చాలా తెలుసుకున్నా. ఈరోజు మరి పత్రి సార్ గురించి, పత్రి సార్ చెప్పిన జ్ఞానం గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటాం. వేరే ఏం లేదు, ఇక మాట్లాడుకోవడం ఏంది, పత్రి సార్ గురించి, పత్రి సార్ జ్ఞానం గురించి. మన టైం చెప్తే ఆ టైం దాకా మాట్లాడుకుంటాం. 6 అయింది, ఎందుకంటే అందరం కలిసి టైం నిర్ణయించుకోవాలి. సజ్జన సాంగత్యం ఉంది.
ఆ మూమెంట్ కోసం ఎందుకు పనిచేస్తున్నా అనేది కూడా ఈరోజు చెప్తాను. కాబట్టి ఆయనను గుర్తు చేసుకుంటూ ఆయన భూమి మీద ఉన్నప్పుడు చాలామంది చూసారు, కామేశ్వరరావు సార్ కానీ, బాలేష్ సార్, శోభ మేడం అందరు చూసారు. సార్ తోటి జర్నీ చేసిన వాళ్ళు ఉన్నారు కొందరు, కొందరు కొత్త వాళ్ళకి ఉంటే చెప్పాలి. పత్రి సార్ తోటి ఉన్నప్పుడు, ఆయనతో ఉన్నప్పుడు గడిపిన కాలాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం.
ప్రకాశం జిల్లా నెల్లటూరు గ్రామంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ వాసంతి గారిచే అమావాస్య ధ్యానం, ఆత్మజ్ఞాన బోధన నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఎంతో మంది ధ్యానులు పాల్గొన్నారు.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.